ఆగస్ట్ నైన్టీన్త్న aatadukundam raa release అవుతుంది. సో ఈ సినిమా గురించి నేను చెప్పాలి చెప్పదలుచుకుంది ఏంటంటే it's it's complete entertainer అండి. గ్యాప్ తర్వాత వచ్చిన నాకు మనసుకు నచ్చిన సినిమా చేయాలని అనుకున్నాను. ఈ సినిమా ఫస్ట్ శ్రీధర్ సిపాన కథ చెప్పినప్పుడు ఫస్ట్ టైం ఇని వన్ సిట్టింగ్లోనే ఓకే చేసాం. One thing I can guarantee is entertainment. నేను ట్రెండ్ సెటర్ క్లాసిక్ తీస్తున్నాము, తీయటానికి ట్రై చేసామని నేను చెప్పట్లేదు. మళ్ళీ వచ్చి మీకు ఎక్కడ బోర్ కొట్టకుండా ఒక two hours, two and half hours కూడా కాదు, just about two hours, lag lag కూడా ఉండదు. చాలా ఫాస్ట్గా ఉంటుంది సినిమా అండ్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది. So that much I can promise. నేను ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు, ఈసారి నేను చెప్తున్నాను that two hours of entertainment, bore కొట్టకుండా, లాట్స్ ఆఫ్ కామెడీ, టచ్ చేసే మూమెంట్స్ ఉంటాయి, very good songs by Anup Rubens. So and Nageswara Reddy గారి సినిమాలు అంటే మీకు తెలుసు, కామెడీ బాగుంటుంది. అండ్ శ్రీధర్ సిపాన గారి స్క్రిప్ట్ అండ్ గుడ్ విజువల్స్. ఇప్పుడు సినిమా గురించి నేను పర్టికులర్గా ఇది అది చెప్పడం కన్నా I can guarantee that ఇది అందరూ ఎంజాయ్ చేసే సినిమా. నేను ఫస్ట్ టైం నేను ఒక కాళిదాస్ అని ఒక మాస్ సినిమా చేశాను, కరెంట్ అండ్ అడ్డా లవ్ స్టోరీస్ చేశాను. ఫస్ట్ టైం నేను ఒక full on entertainer, family entertainer చేస్తున్నాను. నిజంగా నేను ఎంజాయ్ చేశాను చేస్తుంటే, because every day Brahmanandam గారితో, పోసాని గారు, పృథ్వీ గారు, కిషోర్, రఘుబాబు, ఎవ్రీ డే మురళీ శర్మ గారు. సో ఇంత పెద్ద వైట్ కాస్టింగ్తో నేను ఎప్పుడు చేయలేదు. సో చాలా నేర్చుకున్నాను. Same time you know the scenes అంత ఫన్గా ఉన్నాయి. సో మామూలుగా అందరూ అంటారు పిక్నిక్ జరుగుతుంది, పిక్నిక్ లాగా జరుగుతుందని. నిజంగా సినిమాలోనే అంత ఫన్ ఉంది కాబట్టి నిజంగా I really enjoyed. And Anup music is definitely one of the highlights. ఎందుకంటే నాకు సినిమా స్టార్ట్ అయ్యే ముందే అడ్డా కన్నా బెటర్ ఆల్బమ్ ఇస్తానని చెప్పి ఇచ్చాడు. And yes, there some highlights in the movie apart from the story. Murali Sharma గారు is a very nice role. ఎంత కామెడీ ఉన్నా ఆయన బ్యాక్ బోన్ సినిమాకి, ఆ ఇంటెన్సిటీ ఉండటానికి. So it's not just a comedy film, touching సన్నివేశాలు ఉంటాయి. And along with that you know Srinivas గారు, అమ్మ చాలా సినిమాని చాలా ప్రొఫెషనల్గా, నా సినిమాని నేను చెప్పట్లేదు, చాలా ప్రొఫెషనల్గా ఎక్కడ ఖర్చు పెట్టాలో బడ్జెట్ చూసుకుంటేను ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టారో అది మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది.
And of course audio function రోజు చెప్పాను సర్ప్రైజెస్ అని. I guess now it's no more a surprise. Chaitanya and Akhil guest roles చేశారు. స్క్రిప్ట్లో చెప్పినప్పుడు శ్రీధర్ సిపానా గారు స్క్రిప్ట్ చెప్పినప్పుడే చైతన్య రోల్ ఉంది దాంట్లో. అప్పుడు మేమేమనుకున్నామంటే సరే సినిమా ముందు తీద్దాం, సినిమా తీసి మనం అనుకున్నట్టు వస్తే అప్పుడు నేను అడుగుతానని చెప్పాను, because I didn't want to ask just like that. So cinema చూసి మాకు అందరికీ హ్యాపీగా ఫీల్ అయ్యి అప్పుడు చైతన్యని అడిగాను. ఫోన్ చేయగానే నేను సూట్ అవుతానా చెప్పు అన్నాడు. డెఫినెట్గా సూట్ అవుతావు అంటే అయితే నేను చేస్తాను, ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ కూడా ఏం అడగలా. సో చాలా బాగా వచ్చింది. నేను I cannot reveal what it is, మరి డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు మీరు ఆ సీన్. అండ్ అఖిల్ దగ్గరికి వస్తే యాక్చువల్గా నేను అడగలేదు, మా సిస్టర్ని అఖిల్ బయట కలిసినప్పుడు ప్రమోషన్ అయినా ఏదైనా సాంగ్ ఉంటే if Sushanth wants I will do అని తను అడిగాడు. మా సిస్టర్ సర్ప్రైజ్ అయింది, నేను కూడా సర్ప్రైజ్ అయ్యా. ఎందుకంటే నాకు తెలుసు అఖిల్ సినిమా కోసం నెక్స్ట్ ఏం చేస్తున్నాడని వెయిట్ చేస్తున్నారు. నేను ఫోన్ చేసి అడిగా, ఏంటి అఖిల్ నీకు సినిమా, నువ్వు సెకండ్ సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, నువ్వు దీంట్లో మళ్ళీ గెస్ట్ రోల్ చేస్తావా, ఓకేనా అని. యా యా ఎందుకు చేయను, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అని. He he was excited and obviously why will I say no, నేనే నో అన్ను కదా. <laughs> సో అండ్ టైటిల్ కూడా aatadukundam raa కాబట్టి ఆ టైటిల్ సాంగ్లో ఉన్నాడు. అండ్ అది నేను అది స్క్రీన్ మీద నేను అగైన్ అది స్క్రీన్ మీద చూసే పాట, నేను పాట చూశాను కాబట్టి చెప్తున్నాను. నిజంగా I was very excited. చేయి చేసేటప్పుడు కూడా శేఖర్ మాస్టర్ తీశారు, ఇద్దరం కలిపి డాన్స్ చేసాం. So I really enjoyed it. And నేను ఇంతకుముందు ఎప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడు మనంలో చేయలేకపోయాను, అదే తాతకి తాతగారికి హెల్త్ బాగాలేకపోయా, అది కుదరలేదు. సో నాకు ఈ సినిమాలో I got to act with two family members, Chaitanya and Akhil. So నేను పెద్ద రోల్స్ అని చెప్పట్లేదు కానీ నాకు ఐ నాకు ఆ పర్సనల్ సాటిస్ఫాక్షన్ వచ్చింది that I had a lot of fun. And డెఫినెట్గా ఈ సినిమాలో అదే నేను చెప్తున్నానండి, సినిమా చాలా ఫాస్ట్గా ఉంటుంది. And one thing I can guarantee is entertainment. Especially Chaitanya scene ముందు నుంచే ఉంది కాబట్టి it comes very much part of the script. అఖిల్ది yes aatadukundam raa తను సిసింద్రిలో పాట కాబట్టి he came as thing. And తనది కూడా చాలా నీట్గా బ్లెండ్ అయింది పాటలో అని అది మీరు చూస్తే డెఫినెట్గా you will agree. So నేను కూడా వాళ్ళు చేశారని చెప్పి obviously I don't like to take it for granted. So వాళ్ళు we took care, the whole team took care. అది కరెక్ట్గా షోకేస్ అవ్వాలి అండ్ ఆడియన్స్గా కూడా మీరు చూస్తే అది మీరు ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి అని అందరూ కేర్ తీసుకున్నారు. అది డెఫినెట్గా it will be ఒక స్మైల్ తీసుకొస్తాయి. రెండు రెండు వాళ్ళిద్దరు చేసినప్పుడు ఒక స్మైల్ తీసుకొస్తుంది సినిమాకి. మరి నాగేశ్వర రెడ్డి గారు యూస్ టు సే, మీకు తెలియకుండా కామిక్ టైమింగ్ ఉంది, మీరు ఫుల్గా చేయలేదని చెప్పి. సో ఈ రోల్లో ఈ రోల్ కూడా it was it's an N R I character N R I character so cool. అందుకే జస్ట్ చిల్ అని క్యాప్షన్ పెట్టింది కూడా అందుకే. It's a very cool character. So భారీ డైలాగ్స్ అంటూ, yes there are some emotional scenes, intense కొంచెం యాక్షన్ ఉంది, intense action, everything is there, but భారీ హీరోయిజం డైలాగ్స్ లాగా ఉండవు. It's a very cool character. So నాకు it I'm an N R I, but I <laughs> I cannot reveal the story. Time machine, that's one of the highlights సినిమాలో. అది స్క్రిప్ట్ విన్నప్పుడు నేను వన్ ఆఫ్ the reasons నేను ఇమీడియట్గా చేద్దాం అనుకుంది సింగిల్ సిట్టింగ్లో, that was the reason. ఎందుకంటే లిటరల్లీ నేను చెప్తున్నా, టిష్యూ పేపర్ పట్టుకుని నవ్వి నవ్వి కంట్లో నీళ్ళు వచ్చి తుడుచుకుని తుడుచుకోవాల్సి వచ్చింది. That was what I decided. దాన్ని నాగేశ్వర రెడ్డి గారు he came and he enhanced the script even more, and దాన్ని స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ అయ్యేటట్టు చేశారు. And that time machine set also visually it's very nice. Narayana Reddy గారు ఎట్టిన సెట్, ఎందుకంటే రియల్ లైఫ్లో టైం మెషిన్ చూడం కదా, సో ఓ ఇలా ఉండొచ్చు అనే ఇంపాక్ట్ వచ్చింది విజువల్లో. And I can tell you that ఆ సీన్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎస్పెషలీ బ్రహ్మానందం గారు ఉన్నారంటే you know obviously entertainment expect చేస్తారు. I feel నేను నేను I'm I'm quietly confident. Obviously audience decide చేయాలి, బట్ నేను హ్యాపీగా ఉన్నా, నేను ప్రోడక్ట్తో నేను డెఫినెట్గా హ్యాపీగా ఉన్నా. నేను I'm eager, I'm excited మీరు చూసి ఏమంటారని. బట్ నేనైతే I'm satisfied. It can be the audience, it can be with the heroine, it can be the villain Brahmanandam గారితో. సో మీరు ఏ రకంగా చూసినా you will be satisfied. I the title is hundred percent apt because it's a fun film. Last song చేసినప్పుడు aatadukundam title song, నాకు నెక్స్ట్ డే బాడీ అంతా ఒళ్ళు నొప్పులు వచ్చినాయి. సో వేసుంటానే అనుకుంటున్నా, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి అంటే డాన్స్ వేసాను అనుకుంటున్నా, మీరు చూసి చెప్పాలి. కానీ టూ రెండు సాంగ్స్ విష్ణుదేవ మాస్టర్ చేశారు, అది కొంచెం హిందీ స్టైల్లో చేశారు టూ సాంగ్స్, చాలా స్టైలిష్గా ఉంటాయి. శేఖర్ మాస్టర్ పల్లెకి పోదాం రీమిక్స్ అండ్ aatadukundam raa వేరే అఖిల్ నేను కలిసి చేసింది శేఖర్ మాస్టర్ చేశారు. సో అఖిల్ కూడా గట్టిగా వేశాడు డాన్స్, చూడండి మీరు. పల్లెకి పోదాం సాంగ్ టచ్ చేసాం కానీ ఫుల్ రీమిక్స్ కాదు. అనూప్ సోగ్గాడు చిన్న లాగా ఒక ఫ్యూ లైన్స్ వస్తుంది, ఫ్రెష్ సాంగ్. బట్ పల్లెకి పోదాం కొంచెం మ్యాజిక్తో యాడ్ చేసి ఉంటుంది. అండ్ శేఖర్ మాస్టర్ నిజంగా చాలా బాగా తీశారు ఆ song. Definitely it will be Something that you will enjoy. అంటే it's like it's not a remix dance song లాగా కాదు, మంచి ఫీల్ ఉంటుంది, పల్లెటూరులో తీసిన ఫీల్ ఉంటుంది. So it have a lot of elements. So visually మీరు డెఫినెట్గా ఆ సాంగ్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. మీరు you know debut directors తర్వాత ఫస్ట్ టైం నాగేశ్వర రెడ్డి గారు is already experience and you know hits తీశారు అండ్ is very confident, చాలా క్లారిటీ ఉన్న డైరెక్టర్ అండి. సో నాకు స్క్రిప్ట్ స్క్రిప్ట్ అప్పుడు డిస్కషన్స్లో కూర్చున్నాం, బట్ వన్స్ షూటింగ్కి వెళ్ళినప్పుడు అసలు there were no discussions, ఎందుకంటే ఆయన చాలా క్లారిటీగా ట్రాన్స్లేట్ చేసేవారు ఆన్ స్క్రీన్. అండ్ నాకు చాలా హెల్ప్ అయ్యారు, ఎందుకంటే ఏది కావాలో అది అవసరం లేదు, ఇంత ఉంటే చాలు అది ఇది అని. సో I'm thinking నేను ఆల్మోస్ట్ నేను ఫస్ట్ సినిమాలాగే చేశాను ఇది, you know on set ఆయనకి సరెండర్ అయ్యి ఫస్ట్ సినిమాలాగే చేశాను. సో I'm thinking నేను ఒకటైతే చెప్పగలను, నచ్చుతానో లేదో అది మీరు చెప్పాలి, కానీ కొత్త సుశాంత్ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు, both physically and acting wise new Sushanth అయితే చూస్తారు. సూట్ అవుతుందో లేదో అనుకున్నాను, but honestly I'm very happy, ఎందుకంటే నాకు మ్యాక్సిమం ఫీడ్బ్యాక్ వచ్చింది ఆ పంచకట్టుకే, ఆ పోస్టర్కే మ్యాక్సిమం ఫీడ్బ్యాక్ వచ్చింది. సో చాలా సంతోషంగా అనిపించింది. అగైన్ సినిమాలో పల్లెకి పోదాంలో ఉంటుంది అది. సో ఆ పాట విజువల్గా చాలా బాగా వచ్చింది. ఫైట్స్ వెంకట్ మాస్టర్ చేశారండి. సో అగైన్ స్టైలిష్గా ఉంటాయి, కొంచెం ఇంటెన్స్గా కూడా ఉంటుంది, బట్ అలా అని చెప్పి ఒక ఒకరు కొడితే పది మంది ఎగిరేది లాగా ఆ టైప్ ఫైట్స్ చేయలేదు. Very intense one on one fights, కొంచెం కొంచెం సినిమాటిక్గా నేను కంప్లీట్ న్యాచురల్ అని అన్ను, కానీ ఎస్పెషలీ వెంకట్ మాస్టర్ నన్ను దాంట్లో కూడా చాలా కొత్తగా బాడీ లాంగ్వేజ్ చాలా స్టైలిష్గా చేయించారు. అండ్ అనూప్ దానికి చాలా స్టైలిష్ ఆర్ఆర్ ఇచ్చారు. సో నేను యాక్చువల్గా నేను ఒక ఫైట్ చూసినప్పుడు నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. నేను before re recording after re recording చూసి this probably one of the most stylish background scores ఈ మధ్యకాలంలో నేను ఇంది అనుకున్నా. So thank you Anoop, because he's done a fantastic job. Sipana గారు కథ చెప్పినప్పుడు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆయనకు చెప్పారు, ఆయన చెప్పి సో ఆయన నన్ను నాకు చెప్పారు కథ నాకు బాగుంది అనిపించింది ఒకసారి విను అని. So he didn't tell me too much about the story, ఇలా ఉంది అలా ఉందని ఊరికే వినమని చెప్పారు. చెప్తే నాకు then I realise కథ విన్నప్పుడు నేను ఎంత ఎంజాయ్ చేశానంటే ఆ రోజే అప్పుడే ఓకే చేస్తాం కథ. సో దానికి ఇద్దరు శ్రీనివాస్ గారు అమ్మ, you know I think with team work, because Srinivas గారు మొత్తం ఫస్ట్లో స్క్రిప్ట్ని తర్వాత ఇప్పుడు పబ్లిసిటీ ఆడియన్స్కి తీసుకెళ్ళటానికి రీచ్ అవటానికి he has planned it. And సినిమాకి you know touch wood బయర్స్ నెట్వర్క్ అదంతా చూశారు. So I'm happy that buzz వచ్చింది సినిమాకి అన్నారు. So I'm very happy about that that cinema కొన్నాళ్ళు. I hope all of you also మీకు కూడా ప్రాఫిట్స్ రావాలి. అండ్ అమ్మ కూడా చాలా కష్టపడింది సినిమాకి. She was on set on set నా నా సినిమా అని కాదు కానీ ఎక్కడ ఖర్చు పెట్టాలి, బడ్జెట్ అంటే ఊరికే బడ్జెట్ పెట్టడం కాదు, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ రిజర్వ్ చేయాలి అనేది she did a good job. And I think together both of them ఈ సినిమా చూస్తే చాలా విజువల్ ట్రీట్లా కూడా ఉంటుంది, విజువల్ ట్రీట్లా కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. I think నా సినిమాల్లో ఇది చాలా ఎలిమెంట్స్ కొత్తగా ఉంటాయి. నేను చేసిన సినిమాలన్నీ వేరు, ఈ సినిమా వేరు అని నాకు అనిపిస్తుంది. హోప్ఫుల్లీ మీకు కూడా అనిపిస్తే బాగుంటుంది. ఈ సినిమాతో I'm happy, I'm very happy with the product and I'm confident and happy about it. But అది యూజువలీ రేంజ్ అనేది మన చేతిలో ఉండదు, ఆడియన్సే చెప్పాలి. So we can only do our best. So I'm waiting for the audience result. Cinema నాకు నచ్చితేనే నేను చేయగలను. అంటే నాకు చాలామంది చెప్పారు అంత గ్యాప్ తీసుకుంటే ఆడియన్స్ మర్చిపోతారని. I agree, that also is valid. అంత గ్యాప్ తీసుకోకూడదు. బట్ సినిమా చేసేటప్పుడు ఇది ఇది హిట్టో ఫ్లాపో కూడా మన చేతిలో ఫుల్గా ఉండకపోవచ్చు రిజల్ట్, బట్ హిట్ అవుతుందనే నమ్మకం, ఎక్సైట్మెంట్ ఉండాలనుకుంటాను. సో నాకు ఈ సినిమాకి ఆ ఎక్సైట్మెంట్ వచ్చింది. So lot of times I almost did the film, కానీ ఎక్కడో I was not fully satisfied. అంటే ఎస్ నేను చేస్తున్నాను కానీ నా హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ఫుల్గా ఎక్సైట్మెంట్తో చేయట్లేదు, గ్యాప్ రాకూడదని చేస్తున్నాను అనే ఫీలింగ్ వచ్చేది మధ్యలో. So I didn't do those films. So but I appreciate everyone who came to me, I really appreciate. So I'm always open. నేను అలా అని చెప్పి చాలా టైం తీసుకుంటానని కూడా కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్క్రిప్ట్ నేను సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశా. So if I get excited about something నేను ఇమీడియట్గా డిసిషన్ తీసుకుంటా. ఆ ఎక్సైట్మెంట్ రావడానికి టైం పట్టింది.